ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. ఈరోజు బంపర్ ఆఫర్తో ఒక వెహికల్, ఆల్ వెహికల్ అమ్ముతానండి. మరి ఇటువంటి ఆఫర్స్ మళ్ళీ దొరకవు. ఈరోజు డేట్ వచ్చేసి చూడండి, 6వ తారీఖు 5వ నెల 2025న షావర్లేటు శైల్ అంటే 14 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 1,50,000కే ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. 5,000 సపరేట్ కూడా ఉంటుంది. మరి సూపర్గా ఉందండి. Top end model, AC system, central lock, diesel vehicle, 22-23 mileage వస్తుంది. వైట్ కలరు, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 4 4 alloy wheels, AC system, central lock. అదేవిధంగా చూడండి, అబ్బా i10, i10 అంటే ఒక క్లారిటీ అండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, 2 లక్షల రూపాయలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 5 సంవత్సరాలు press record, AC system, central lock, remote, సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్తో వదులుతాను, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. కేవలం 2 లక్షల రూపాయలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఏ స్ట్రాల్, ఏ స్ట్రాల్ అంటే కన్నా ఒక లెక్కండి. రెడ్ కలర్ బండి, single invoice owner, Telangana registration. ఎంత కాస్ట్ అంటారా? 2 లక్షలకి ఇస్తానండి. 10 మోడల్ అండి, 10 మోడలు. చూడండి, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి అదేవిధంగా స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. స్విఫ్ట్ అంటే ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. మరి 5 model, petrol vehicle, central lock, remote, AC, 1,25,000కి ఈ ఒక్క వెహికల్. పేపర్ కూడా రెన్యువల్ చేయించుకోవాలా. ఫ్యాన్సీ నెంబర్ అండి ఇటువంటి వెహికల్. అదేవిధంగా చూడండి, షావర్లేటు డాట్సన్, డాట్సన్ అంటే ఒక క్లారిటీ అండి. 17 model, AC system, central lock, remote, screen touch కూడా ఉంది, సినిమాలు కూడా చూడొచ్చు. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? 2,25,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా వోల్స్ వేగన్ పోలో, వోల్స్ వేగన్ polo ఎంత కాస్ట్ అంటారా? 2,20,000కే ఇస్తా. మరి హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే పెట్రోల్ వెహికల్, 12 model, AC system, central lock, remote, సూపర్గా ఉందండి. స్క్రీన్ టచ్ కూడా ఉంది, సినిమాలు చూడొచ్చు. 2,25,000కి 12 మోడలు ఈ ఒక్క వెహికల్ ఇస్తా. టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి. 12 model, AC system, central lock, remote, సూపర్గా ఉందండి కండిషను. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2 లక్షల రూపాయలు చెప్పిన 1.90కే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది, 4 4 కొత్త టైర్లు. శాంట్రో, శాంట్రో అంటే ఒక క్లారిటీ అండి, మీరు క్లారిటీగా చూసుకోండి. 2010, AC system, central lock, remote, సూపర్గా ఉందండి కండిషను. ఎంత కాస్ట్ అంటారా? 1,40,000కి ఇస్తా. పుంటో, పుంటో అంటే ఒక క్లారిటీ అండి. 2012 diesel vehicle, KA registration, 7 seater అండి, వదిలితే దొరకదు. 1,75,000కి ఇస్తా. టాటా సఫారీ 1,75,000, వదిలితే దొరకదు. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ ఆఫర్తో వదులుతా. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, మంది ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో వస్తుంటాయి. అదేవిధంగా ఈ యొక్క వెహికల్ చూడండి, ఈ ఒక్క వెహికల్ షవర్లెట్లో ఈ ఒక్క వెహికల్ స్పార్క్ అంటారండి. Petrol vehicle, central lock, remote, AC. Colour చూడండి, కలర్ కేవలం 1,10,000కి ఇస్తానండి. సుమో 2 లక్షలకి ఇస్తానండి. 12 మోడలు. జైలో 10 మోడలు 2 లక్షలకి ఇస్తానండి. జీబు 2 లక్షలకి ఇస్తానండి. 6 మోడలు కేవలం 50,000కి. 15 మోడలు వెరిటో ఎల్లో బోర్డు 15, 16, 15 మోడలు 25, 26 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? 50,000కి 25,000 ఖర్చు కూడా ఉంది. అదేవిధంగా టాటా నానో, నానో అంటే ఎంతంటే కేవలం 40,000 ఇస్తానండి. మరి 40,000కి ఆ ఒక్క వెహికల్ ఇస్తా, 40 వస్తుంది మైలేజు. అదేవిధంగా చూడండి ఓమ్ని, ఓమ్ని అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తా 30,000కి. Ertiga diesel vehicle super condition, 12 model, AC system, central lock, 4 లక్షలకి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. వోక్స్వ్యాగన్ పోలో యూట్యూబ్ ఛానల్ పెడతా అంటే సోల్డ్ అవుట్. చూడండి ఈ ఒక్క వెహికల్ తవేరా 15 మోడలు, ఎంత కాస్ట్ అంటారా? ఎల్లో బోర్డు 2,20,000కి ఇస్తానండి. అదేవిధంగా వెరిటో, వెరిటో అంటే క్లారిటీ అండి. మరి ఎంత కాస్ట్ అంటారా? 1,90,000కి సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. 11 మోడలు. అదేవిధంగా టాటా ఇండిగో, ఇండిగో అంటే డీజిల్ వెహికల్. మరి ఎంత కాస్ట్? తక్కువ రేటు 1,20,000కి ఇస్తా. ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. స్విఫ్ట్ డిజైర్ 2,55,000, 11 model, AC system, central lock అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేది. వేగనార్ 1 లక్ష కేవలం 80,000కి ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 14 మోడల్ అండి. మరి టాటా ఇండికా, ఇండికా అంటే 14 model, KA registration, AC system, central lock, remote సూపర్గా ఉందండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 1,10,000కే, 1,10,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ సూపర్గా ఉంది. సిస్టమా అంతా 1,10,000కి. మరి నేను ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకుంటే ఉండవు సోదరులరా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా జీప్ అంటేనా క్లారిటీ చేయండి. రెండు సినిమా షూటింగ్లో నడిచినాయి. 4,50,000కి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నిట్లో. 4,50,000కి రెండు వెహికల్ ఇస్తామండి. ఇటువంటి వెహికల్ మళ్ళా దొరకవు. మరి షెవర్లెట్ క్రూజు, షెవర్లెట్ క్రూజు ఇవేగా నేనే లైవ్ లేకి వచ్చి తెలంగాణ వాళ్ళకి ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ సన్ రూఫ్ అండి. Skoda Superb, sun roof, AC system, central lock, remote సూపర్గా ఉంది. 2,90,000కి ఇస్తానండి. అదేవిధంగా హోండా ఇయాన్, హోండా ఇయాన్ అంటే ఒక క్లారిటీ అండి. పెట్రోల్ వెహికల్ సూపర్ కండిషన్ అండి. 16 మోడలు, స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు చూడొచ్చు. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2 లక్షలకి ఇస్తానండి. మరి వెర్నా, వెర్నా అంటే ఒక క్లారిటీ అండి. 11 మోడల్ అండి. మరి diesel vehicle, AC system, central lock, remote సూపర్గా ఉందండి. ఎంత అంటారా? 3,35,000కి ఇస్తానండి. అబ్బా, ఈ ఒక్క వెహికల్ చూడండి. 3 300 అంటే ఒక క్లారిటీ అండి. సూపర్ కండిషన్ అండి. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉంటాయండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా?
4,75,000కి ఇస్తానండి. 4,75,000కి టీవీ దొరికేదే తక్కువ. పెద్దవారు సారు వారు వచ్చి ఎస్ఐ సారు, సిఐ సార్లు, మరి డిపార్ట్మెంట్ అంతా ఇటువంటి వెహికల్లో ఎక్కువ తిరుగుతుంటారు. కాబట్టి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కానీ ఈ మోడల్ బండి మన దగ్గరకు వచ్చింది 16 model, AC system, central lock, remote, top end model అండి. అదేవిధంగా ఇది కూడా ఎవరైనా చెప్పా 3,35,000కి. మరి హోండా అయ్యాను 2 లక్షల రూపాయలు చెప్పా. ఆల్ వెహికల్ చూపెడుతున్నాను, లేట్ చేసుకోవద్దండి సోదరులారా, వదిలితే దొరకవు. మంది ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతుంటాయి. అదేవిధంగా మా డాగ్ చూడండి, మరి కొద్ది రోజుల్లో ఇంకా వీడియోలు ఎక్కువ తీయాలనేసి కూడా ముందుకు వస్తుంది. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, వినోవా అంటే వి వర్షన్ అండి, 10 model, AC system, central lock, remote. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 3,90,000కే 5 సంవత్సరాలు రిజిస్టర్ కార్డు. అదేవిధంగా ఎక్స్ఈవి, అబ్బా XUV 500 అంటే ఒక క్లారిటీ అండి. 12 మోడలు, కేఏకి మరి కర్ణాటకకి ఎన్ఓసితో పాటు 2,10,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. 2,20,000, మరి 10,000 సపరేట్ కూడా ఉంటుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సెంట్రల్ లాక్, రిమోట్. మరి అదే క్వాలీస్, క్వాలీస్ అంటేనే ఒక క్లారిటీ అండి. 2001, ఇంకా 2-3 సంవత్సరాల పేపర్లు కూడా ఉన్నాయి. 1,40,000కి క్వాలీస్ కూడా ఇస్తానండి. 10-15 మంది కూలోళ్ళు తోలొచ్చు, మరి బాడీలు పోవచ్చు, కిరాయిలు తోలొచ్చు. 1,40,000కి ఇస్తానండి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. 4,50,000కి రెండు వెహికల్ ఇస్తానండి. ఒక్కొక్క వెహికల్ అయితే 3 లక్షలకే ఇస్తానండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. షెవర్లెట్ బీట్, బీట్ అంటే ఒక క్లారిటీ అండి. అబ్బా బీట్ ఈ రోజు మన ముందుకు వచ్చింది, మరి వదిలితే దొరకదు. 1,10,000కి ఇస్తానండి. మరి సూపర్గా ఉంది, top end model, AC system, central lock, remote, లోపల ఇంటీరియర్ కూడా ఏసీ ఎంత ఉన్నాయండి. 1,10,000కి ఎవరు ఇస్తారండి? ఈ రోజు మన ముందుకు వచ్చింది బొలెరో, బొలెరో 2002. ఈ ఒక్క వెహికల్ మన ముందుకు వచ్చింది. లేట్ చేసుకోవద్దని సోదరులారా, తక్కువ రేటుకి ఇస్తా, బంపర్ ఆఫర్తో వదులుతా. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 1,35,000కి ఈ ఒక్క వెహికల్ వదులుతానండి. 800, 800 అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. మరి 70,000కి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ ఆల్ వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. మన వీడియోలు చూడండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్. మరి చూడండి, ఇక్కడ న్యూ ఆర్టీఓ ఆఫీస్, న్యూ RTO office, మరి తిరుపతి రోడ్ సర్కిల్లో అన్నమయ్య జిల్లాలో మన వెహికల్ మదనపల్లిలో ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఒక పార్కింగ్లో వెహికల్ ఉంటాయి. మీరే డైరెక్ట్ లైవ్లోకి రండి. వచ్చే ముందర ఒక మెకానిక్ని అంటి పెట్టుకురండి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకెళ్ళండి. మీరు ఇచ్చే ప్రతి రూపాయి మనం ఓనర్ వారికి ఇస్తాము. దయ ఉంచి వెహికల్ తీసుకుంటే రిటర్న్ అంతూ మేమంతూ తీసుకోమండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఇచ్చే ప్రతి రూపాయి వాళ్ళకి ఇస్తాము. మీరేమన్నా 500 1000 తృప్తిగా ఇస్తే తీసుకుంటాం. మీ వద్ద ఏమన్నా వెహికల్ ఉన్నా కూడా మా వద్దకు ఎత్తుకొచ్చి పెట్టండి. యాడ్ ఫీజు కూడా తీసుకోము, మేము అమ్మిస్తామని కూడా క్లారిటీగా చెప్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోలన్నీ నచ్చితే కన్నా మరి మనం మాట్లాడే మాటల్లో కానీ వీడియోలు ఏమన్నా తీసే దాంట్లో కానీ తప్పులప్పులున్నా కూడా మరి అక్క చెల్లెమ్మలు, మరి అన్నదమ్ములు, మరి తల్లిదండ్రులు మరి అంతా క్షమించాలని కూడా కోరుకుంటున్నాను. మరి ఎక్కువ మనము మాట్లాడలేకపోతున్నాము. ఫోన్ కాల్స్ ఎక్కువవుతున్నాయి. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి తక్కువగా మాట్లాడగలుగుతున్నాం. వేల లక్షలతో ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మరి కొద్ది ఫోన్స్ మాత్రమే మాట్లాడుతున్నాం. అన్నా మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మరి ఎందుకన్నా ఫోన్లు ఎత్తమంటారు? దయచేసి సోదరులారా, ఫోన్ కాల్స్ ఎక్కువవుతున్నాయి. వాయిస్ మెసేజ్లు పెట్టండి, వాయిస్ మెసేజ్లు పెట్టండి. మరి వాట్సాప్లో మరి మేము ఎప్పుడో ఒక టైంలో చూస్తాము. మీరు డైరెక్ట్ లైవ్లోకి రండి. మన వద్ద అయితే కార్స్ ఉంటాయి. మరి డైరెక్ట్ లైవ్లోకి రండి. వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. బయలుదేరే ముందర కూడా ఫ్యామిలీలో కూడా ఈ ఒక కారు తీసుకుంటే గనా మనకి సెట్ అవుతుందా అంటే గనా మరి ఇంట్లో కూడా ఫ్యామిలీ కూడా అందరూ ఇష్టపడితేనే ఈ ఒక వెహికల్ మీరు దగ్గర మా వద్ద తీసుకెళ్ళండి. కాబట్టి మీ వద్ద ఏమన్నా వెహికల్ ఉన్నా కూడా మరి అమ్మిస్తాం, మీకు ఏమన్నా కావాలన్నా కూడా కొనిస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి.